పాస్టర్ ప్రవీణ్ మృతికి సంతనూతలపాడులో ర్యాలీ, కొవ్వొత్తుల ప్రదర్శన. పాస్టర్ ప్రవీణ్ పగడాల ఇటీవల రాజమండ్రిలో ప్రమాదంలో అనుమానాస్పదంగా మృతి చెందడంపై సంతనూతలపాడులో మండల పాస్టర్స్ యూనియన్ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం ర్యాలీ, కొవ్వొత్తుల ప్రదర్శన, సంతాపం, ఆదరణ కార్యక్రమాలు నిర్వహించారు. పాస్టర్ ప్రవీణ్ సేవకుడు, మంచి వక్త, అతను మృతిపై ప్రభుత్వం స్పందించి ఎంక్వైరీ చేసి వారి కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ నేత సంతనూతలపాడు మాజీ సర్పంచ్ రంపతోటి అంకారావు కోరారు. పాస్టర్ ప్రవీణ్ మృతికి పలువురు పాస్టర్లు ఈ సందర్భంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ఎన్ వెంకటేశ్వర్లు, మండల పాస్టర్ సంఘాల యూనియన్ అధ్యక్షులు T Joshua, D Prasad, Y Yohan, pastors N Ravikumar, Williams, John Babu, Israel, Trimurthy తదితరులు పాల్గొన్నారు. సంతనూతలపాడు సబ్ ఇన్స్పెక్టర్ వేజెండ్ల అజయ్ బాబు ఈ సందర్భంగా శాంతి భద్రతలను పర్యవేక్షించారు.
ఏర్పాటు చేసి చక్కగా ఆ, మరి ఆ తెలియచేయటం అనేది మన యొక్క ఆ ఉద్దేశమును తెలియచేయటం అనేది ఎంతో సంతోషకరమైనటువంటి విషయము. కనుక ప్రతి ఒక్క దైవ సేవకునికి, ప్రతి క్రైస్తవులకి తెలియజేస్తూ ఉన్నాను, ఐక్యత కలిగి ఉండాలి. ప్రతి దైవజనుడు కూడా వారి వారి ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండి వారు వా- దేవుడు అప్పగించబడినటువంటి పనిని ముగించాలని ప్రేమపూర్వకంగా మీ అందరికీ నేను ఈ రాత్రికాల సాయంకాల సమయంలో తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత.
మన ప్రవీణ్ కుమార్ గారి గురించి కొన్ని మాటలు వారు తెలియజేస్తారు. ఆ తర్వాత కొంతమంది దైవ సేవకులు, ఈ కార్య మరి దేవుని బిడ్డలు, మన మండల అధ్యక్షులు కొంతమంది ఉన్నారు మన మధ్య, వారు కూడా కొన్ని మాటలు తెలియజేస్తారు.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమా ఘనత ప్రభావాలు కలుగునుగాక. Praise the lord, హల్లెలూయా. ఈరోజు ముఖ్యముగా సంతనూతలపాడు మండలములో ఉన్నటువంటి దైవ సేవకులు, విశ్వాసులు ఈ స్థలంలో కూడడానికి గల కారణం మనందరికీ తెలిసిన విషయమే. ఇరవై ఐదవ తారీఖున ఒక గొప్ప క్రైస్తవ యోధులను, వక్తలను, ఒక క్రైస్తవ ప్రబోధకుడైనటువంటి బ్రదర్ ప్రవీణ్ పగడాల గారిని క్రైస్తవ లోకంలో రెండు తెలుగు రాష్ట్రాలు కోల్పోయిన విషయం తెలిసినటువంటి విషయమే. అయితే దేవుని వాక్యములో ప్రభు చెప్పాడు, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కాదని చెప్పాడు. గొప్ప సేవకుడు పౌలు గారు చెప్పాడు, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించదని, విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నదని దేవుని సన్నిధిలో తెలియజేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చూసినట్లయితే క్రైస్తవులుగా ఉన్నటువంటి విశ్వాసులు కానీ, దైవ సేవకులు కానీ వారు దేశం కొరకు, రాష్ట్రం కొరకు.